శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల కుంభరాశి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, ఈ వీరందరికీ కూడా కుంభరాశి వర్తిస్తుంది. ఇక వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా సూచిస్తుంది. రాజపూజ్యం ఐదు, అవమానం ఆరుగా సూచిస్తుంది. ఇక వీరికి ఈ మార్చి నెల యొక్క గ్రహస్థితిని పరిశీలించగా ధనాన్ని వీరు విచ్చలవిడిగా ఖర్చు చేసేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరికి ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడేదానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అపమృత్యు దోష నివారణకు మృత్యుంజయ మంత్రముతో ఈశ్వరాభిషేకం చేయించుకుంటే వీరికి చాలా మంచిది. అలాగే ఆయురారోగ్య వృద్ధి, కుటుంబం అంతా కూడా శాంతియుతంగా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వాక్చాతుర్యం ఎక్కువగా ఉంటుంది. వాక్చాతుర్యం మీద మీరు ఏ పనినైనా సాధించేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య ఎనిమిదిగా సూచిస్తుంది. అలాగే రెండు మూడు ఆరు తొమ్మిది తేదీలు వీరికి కలిసి వస్తాయి. మంగళ శుక్ర సోమవారాలు వీరికి మరింత యోగప్రదంగా కలిసి వస్తాయి. అలాగే ధనిష్ట నక్షత్రం వారికి నూతన గృహ యోగాలు లేదా ఏదైనా ఉంటే శుభకార్యాలు జరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే శతభిష నక్షత్రం వారికి మాత్రం ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ప్రణాళికలతో లక్ష్య సాధన, కార్యజయం చేసేదానికి అవకాశం ఎక్కువ. కార్యజయం అంటే మీరు సాధించే ఏ కార్యంలోనైనా విజయం సాధిస్తారు. అలాగే పూర్వాభాద్ర వారికి మాత్రం సమయానుకూలమైనటువంటి ప్రవర్తన వలన మీకు లాభం జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి.